అందరికీ రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు. One second.
One second.
Welcome back to my channel Explore and Evolve. Rakhi thali ready చేస్తున్నాను. రాఖీ పౌర్ణమి అంటే ఆడపిల్లలకు చాలా ఇష్టమైన రోజు. ఎందుకు? రాఖీ కట్టి గిఫ్ట్స్ తీసుకోవడానికా? ఇప్పుడు అలాగే అయిపోయిందిలే. కానీ రాఖీ అంటే చాలా స్పెషల్ అండ్ ఎన్నో ఇయర్స్ నుంచి ఉంది. అసలు రాఖీ ఎక్కడ స్టార్ట్ అయింది, దీని బ్యాక్ స్టోరీ ఏంటో తెలుసా? బోర్ అనుకోకుండా వినండి. యాక్చువల్గా అయితే ఇది ద్వాపరయుగంలో స్టార్ట్ అయింది. కృష్ణుడు శిశుపాలుడి 100 తప్పుల వరకు క్షమిస్తాడు అని అందరికీ తెలిసిందే కదా. అలా ఆయన లిమిట్ దాటినప్పుడు శ్రీకృష్ణుడు తన సుదర్శన చక్రంతో శిశుపాలుడి శిరస్సును ఖండిస్తారు. అప్పుడు ఆ సుదర్శన చక్రం ఫోర్స్ వల్ల కృష్ణుడి వేలికి గాయమైద్ది. అప్పుడు ద్రౌపదీదేవి తన చీర కొంగును చించి ఆయన వేలికి కట్టుకట్టిద్ది. అప్పుడు ఆయన ద్రౌపదికి వరమిస్తారు, ఎప్పుడు ఏ కష్టం వచ్చినా నన్ను తలుచుకో, వచ్చి ఆ కష్టాన్ని తొలగిస్తా అని. ఆ తర్వాత ద్రౌపది వస్త్రాపహరణంలో ఆమెకిచ్చిన మాట నిలబెట్టుకొని ఆమెకి చీరలు ఇచ్చి ఆమె మానాన్ని కాపాడారు. ఇది కూడా మనందరికీ తెలిసిందే. దీని మీనింగ్ ఏంటంటే రాఖీ అనేది ఒక రక్ష. అది బ్రదర్కి సిస్టర్ నుంచి అయినా కావచ్చు, సిస్టర్కి బ్రదర్ నుంచి అయినా కావచ్చు. ఏ ఆపద వచ్చినా ఒకరికొకరు తోడుగా ఉండాలనేదే ఈ రక్షాబంధన్ మీనింగ్. సో గర్ల్స్, డబ్బుల కోసమో లేదా వాళ్ళు ఇచ్చే గిఫ్ట్స్ కోసమో కాకుండా మన బ్రదర్స్ బాగుండాలని, వాళ్ళు అన్నిటి పరంగా హ్యాపీగా ఉండాలని కోరుకొని రక్ష కట్టండి. అండ్ బ్రదర్స్ కూడా సిస్టర్స్కి తోడుగా ఉండండి. అది రక్షాబంధన్ బ్యాక్ స్టోరీ. బోర్ కొట్టించి ఉంటే క్షమించండి, బట్ వీడియో మాత్రం స్కిప్ చేయకండి. అండ్ ఒక లైక్ కూడా చేయండి.
అక్కకు పెట్టు ఇదో ప్రీత.
ఏయ్ చూడు.
ఆ.
ఓందా మూత.
లేదు లేదు.
మా పిల్లలకి ఇదే ఫస్ట్ రక్షాబంధన్, అందుకే చాలా ఎక్సైట్ అయ్యారు.
ఆహా, ఆడదద్దన్నా అయ్యో. ఆ, చాలు చాలు చాలు. ఇద్దాం.
వావ్, కొట్టే భయ్యా జాక్పాట్.
తమ్ముడు కానీ thank you అక్క.
వాళ్ళ తమ్ముడికి రిటర్న్ గిఫ్ట్ ఇస్తుంది.
డాడీ
ఆమె గిఫ్ట్ ఓపెన్ చేసేసింది, ఇప్పుడు ఈమె గిఫ్ట్ ఓపెన్ చేస్తుంది.
ఇదిగో
కనిపిస్తా.
నెక్స్ట్ ఇయర్ రాఖీ పండగ దాకా ఖర్చు పెట్టుకోండి వాటిని. తర్వాత కనిపించండి.
మా బుడ్డోడి చేతికి అప్పుడే ఇన్ని రాఖీలు వచ్చేసినాయి. వీళ్ళకి డబ్బులు వాల్యూ కూడా తెలియదు, కానీ ఆడుకోవడానికి మాత్రం బాగా ఉపయోగపడుతున్నాయి. తిను మా హస్బెండ్ వాళ్ళ చెల్లి, వాళ్ళ అన్నలకి రాఖీ కట్టడానికి వచ్చింది.
ఇది తీయాలి. వేరే తిలకం దిద్దు.
వేరే తిలకం మాదే మ్యాచ్ ఈరోజు.
అన్న యశ్వర్ధన్ ఉంటే ఎవరిదైనా వేస్ట్ అన్న. ఇంకా ఎందుకన్నా ఓవర్ ఎక్స్పెక్టేషన్?
అందుకని యశ్వర్ధన్ వేరే టీంలో వేస్తున్నా ఈరోజు.
దేంట్లో వేసినా మోసం చేస్తాడు.
నువ్వు మోసగాళ్లకు మోసగాడివి అబ్బాయా.
మోసగాళ్లకు మోసగాన్ని మాత్రమే కాదు.
ఇంకా ఇవి మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్స్ కోసం. వీళ్ళు నా ఓన్ బ్రదర్స్ లాగే చాలా సపోర్ట్ చేస్తారు నన్ను.
స్మైలీ రాగానే వాడు నా స్వీట్ తినేసాడు తెలుసా? ఇప్పుడు కూడా మలైకా చెప్పాడు తినేస్తాడు హామ్ అంట.
అన్నా చెల్లెల అనుబంధం
అదంతే, వాడు అట్టే తింటాడు. ఆ బాక్స్ నీకే ఎత్తుకొని పద.
తిని ఇంకో బాయి.
రాట్లా.
నేను పెడితే
స్వీట్ తింటు డైట్లో ఉన్నాడు.
ఆహా, అది సంగతి. లేదు లేదు తింటారు.
యాక్చువల్గా వీడికి ఒక బాక్స్ ఇచ్చా, ఇప్పుడు నీ బాక్స్ నేను కన్నేసాడు.
అదే కదా, నాకు అదే అర్థం కాలేదు.
కార్లో జాగ్రత్త దాబెట్టి మరి పోతుంది. కార్లో తీసుకుంటారు. నా బాక్స్ కూడా తెల్ల స్వీట్లు ఉన్నాయి.
ఉన్నాయి నీ బాక్స్లో కూడా. అది ఐస్ క్రీమ్ బర్ఫీ ఉన్నాయి నీ బాక్స్లో కూడా.
వీళ్ళు స్వీట్స్ కోసం కొట్టుకుంటున్నారు చిన్నపిల్లల్లాగా.
మొత్తం పెట్టేస్తారు.
ఓకే
ఆగురా, కవర్ పడుతుంది చేతిలో.
ఇంకా ఈవినింగ్ అవ్వగానే గాలి బ్యాచ్ అంతా గాలికి తిరగడానికి బయటకు వెళ్ళాము. వీళ్ళు సూపర్ ప్లేస్కి తీసుకెళ్తా అని చెప్పి రోడ్ సైడ్ బండి మీద టిఫిన్ తినడానికి తీసుకెళ్లారు. అదెక్కడంటే నెల్లూరులో రాజరాజేశ్వరి దేవి టెంపుల్ ఎదురుగా మామ్స్ హాట్ ఫుడ్స్ అని ఉన్నాయి. అక్కడ టిఫిన్స్ బాగుంటాయని తీసుకెళ్లారు. బట్ నాకేం అంత అనిపించలేదు, యావరేజ్ ఉన్నాయి. దీని తర్వాత ఐస్ క్రీమ్స్ తినడానికి వచ్చాము.
పింక్ కలరే కావాలంట.
Okay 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 okay.
Lychee
lychee, ఇగో లీచీ తీసుకో నువ్వు. తీసుకో, బాగుంటది. ఇచ్చింగ్ ఇచ్చింగ్.
అసలు
సపరేట్ కాస్టా?
టోటల్ వెయిట్ పెట్టేస్తా అంతే. డైరెక్ట్ డైరెక్ట్ వెయిట్ పెట్టేస్తా.
నేను క్యారమెల్ ఐస్ క్రీమ్ తీసుకున్నాను, దాని మీద ఇన్ని టాపింగ్స్ వేయించాను.
అదే క్యారమెల్ ఇద్దరిది.
అక్క అన్ని తినేసింది.
ఈ ఇయర్ రాఖీ ఇలా జరిగింది. ఎవరైనా కొత్తగా నా ఛానల్ని చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.